ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలేస్తే అయ్యో ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను ఏమైందండి మీ ఫ్రెండ్ కి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి ఏం చేశావ్ బ్రో ఈ సచిన్ాడు మా అమ్మాయి చేయి పట్టుకొని ఎడిపిస్తున్నాడు ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా ఛీ రొమాంటిక్ అంట కాగెవా దైర్యంగా ఉంటదని నేను రండిేశా తర్వాత వాళ్ళు రండిేశారు అన్నస చిట్టు ఇన్ని చీలా యో పిచ్చోళ్ళ జయబాకు దోమలు కొడతాయి రా లోపలికి ఆవిడ కొడితేనే తట్టుకున్న బాడీ రానాది తొక్కలో దోమలు ఏం చేస్తాయి పోరా బుల్ రెడ్డి మలేరియా మీనాక్షి జాగ్రత్త బాలు బ్రదర్ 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 నేను కూడా వెళ్ళిపోతున్నా బ్రదర్ బ్రదర్ మలేరియాకే భయపడితే ఎలా దానికేం కాదు బ్రదర్ నా మాట టైఫాయిడ్ డెంగ్యూ చికెన్ బాక్స్ వచ్చే దానికి ఎక్కడ ఉండాలా నేను పోతున్నా బ్రదర్ అలా ఏం అవ్వదు బ్రదర్ అప్పట్లో ఆ జిమ్ కోచుకొని ఇలాగే చెప్పాడు నువ్వు ఎంత వెయిట్ వేడిరా నీకేం కాదని డంబిల్స్ అలా ఆపై గెత్తాను కింద జరిపోతున్నా జిమ్ వేరే వేరే పిలకాయాలా నేను అనేది విషయం లేదురా చూసావా స్టూడెంట్స్ బాలింగ్ కూడా నీకే ఉంది నాకే ఉంది బ్రదర్ బ్రదర్ బై సిస్టర్ కర్మ ఈ నోటితో సిస్టర్ అనుసరిస్తుందని ఎప్పుడు అనుకోలేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్ కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను మీరా మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు ఇంగ్లీష్ తన్నేసింది కానీ లేదంటే థౌజండ్ అవుట్ ఆఫ్ థౌజండ్ కన్ఫామ్ గా వచ్చేవి మన బుల్రెడ్డి సారు కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను రండి బైపీసీ స్టూడెంట్స్ కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి సో ఇప్పుడు మనం చెప్పుకునేది పక్క పోరా కూర్చో ఏంటి ఆ ప్రాబ్లం ఏమైంది కూర్చోండి సార్ వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్ అంటే వాళ్ళు వాళ్ళు సార్ వేరే అంటే వేరే అంటే వేరేనే ఫోన్లేండి సార్ మేము నుంచుంటాం అవును సార్ బయటికి పోండి సార్ మేమేం చేసాం సార్ అవుట్ నోట్ చేసుకోండి స్పీడ్ అంటే తక్షణ వేగం ఏంటి అందరూ బయట ఉన్నారు సార్ బయట ఉండమన్నారు మేడం ఎందుకు ఎంత టోటల్ టైం లో ట్రావెల్ చేసామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం డెల్టా ఎక్స్ బై మేడం ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఒక పర్టికులర్ ఇన్స్టింట్ లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు అర్థమైందా బాగా అర్థమైందా వెరీ గుడ్ గెట వెళ్ళండి మీరు లోపలికి రండి అంటే గమన ఎందుకంటే మనం దీని డైరెక్షన్ చేస్తాం అర్థమైందా మీరు లోపలికి రండి అందులో నిలబడండి గెడప్ గెడప్ గెటప్ నేను ఈరోజు రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ రెండోది వెలాసిటీ రేపు రెండు చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను అందరూ ప్రిపేర్ అయిరండి అదేంటి సార్ మాకు స్పీడ్ గురించేగా చెప్పారు సార్ మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా సార్ నేను రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ ఇంకొకటి వెలాసిటీ రేపు ఈ రెండు టెస్ట్ పెడతా ప్రిపేర్ రండి సరిది అన్యాయం సార్ అవును సార్ ఇలా వేరువేరుగా క్లాసెస్ చెప్తే ఎలా అరవై నిమిషాలు ఒక క్లాస్ని నేను వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే పదిహేడేళ్ళు రా మీకు మనిషికి మనిషికి మధ్య కోలో అనే గోడ కట్టుకొని బతుకుతున్నారు తప్పు అనిపించట్లా సార్ మా ఇంట్లో ఒప్పుకోరు సార్ ఇది మ్యూర్ ఓకే రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు అక్కడ ఇలానే అంటారా చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది మీ పై ఆఫీసర్ మీరన్న వేరేవాడు వస్తాడు చీచీ నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా అసలు ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను కదా నా కులం ఏంటో తెలుసా అక్కర్లేదా ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను అందుకే నా కులం మీకు అక్కర్లేదు సత్యగారితో మీ మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తురాలేదు ఏ ఎందుకంటే అవసరానికి కులం ఉండదు అలాగే అవసరం లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు గుర్తొచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ రే నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో మేమేం చేశాను సార్ రే వీరన్న సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది బాలు సార్ మొదటి పరీక్ష పాస్ అయ్యారు

మీరు చెప్పినట్టే చేశాను చూసారా సార్ యాక్చువల్గా అంతకు మించి సార్ పిల్లలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూసారు కదా సార్ హౌడే టీచ్ చేశారు సార్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టింక్షన్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూట్లో ఈ బట్టి అందరూ పాస్ అయిపోతే నువ్వు పెద్ద బుడింగ్లో ఫీల్ అవుతున్నావా నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీల రిస్క్ లో పెట్టేశావు మీ కాలేజ్ పాస్ రేట్ సెవెంటీ ఫైవ్ సిరిపురం గవర్నమెంట్ కాలేజ్లో పాస్ రేట్ హండ్రెడ్ మీ అంతా ఆ కాలేజీకి వెళ్తాం అని అంటున్నారా మన టౌన్ బ్రాంచ్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ కస్టమర్స్ స్టూడెంట్స్ కదా సార్ కస్టమర్సేరా కస్టమర్సే ఇది వ్యాపారం ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్సే ట్రై చాలా కాలం పట్టింద్ర వాళ్ళ మైండ్ని ట్యూన్ చేయడానికి అది నువ్వు వచ్చి మార్చేస్తావా ఏది సార్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రిపాఠీ లోగు ఎక్కడ ఎందుకు ఉందో తెలుసా ఇది డబ్బు ఉండే ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ ఫీజ్ మోర్ ఎడ్యుకేషన్ ఇదే రా ఇప్పుడు ట్రెండ్ ఇంటర్ ప్లస్ ఎంసెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంటర్ ప్లస్ ఐఐటి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇదే రా లెక్క డబ్బులున్నవాడు ఈ లెక్కని కొంటాడు తక్కువ ఉన్నవాడు అప్పు చేసిన కడతాడు మరి లేని వాడి సంగతి ఏంటి సార్ ఆ దిక్కుమాల కోసం కాలేజీ ఉండవురా ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు పాస్ అయితే ఇదిగో ఇలా పండగ చేసుకుంటారు ఏ గాను పని కన్నా మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గానో సెటిల్ అవుతారు మిడిల్ క్లాస్ మా నాన్న కూడా డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ రే ఐ మీన్ అది నిన్న మీరు చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్ ఈ వ్యాపారం అరే నువ్వు తప్పుగా అర్థం నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతోనా అరే బలు ఏదో కోపంలో అయింది అంతే వదిలే నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చాయి మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చర్ అని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్ని ఇస్తా నాతో చే సార్ భోజనం రెడీ సార్ తినండి సార్ అన్న కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి అలాగే సార్ లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి జనరల్గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులు ఉంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల్ని ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం ఎంపికదోరా మహా అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తప్పిస్తావు దానికి వాళ్ళ జీవితాలు మారిపోతాయా పాస్ మార్క్స్ కాదు సార్ టాప్ మార్క్స్ అంటే ఇక్కడ ఇక్కడ ఇరవై ఏడు మంది ఎంపీసీ స్టూడెంట్స్ పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు ఎవ్రీబడి హియర్ విల్ గెట్ ఎన్ సెట్ ర్యాంక్ విద్య అనేది గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్ పంచండి ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మకండి త్రిపాఠి సార్